హాయ్ అండి, నమస్తే. నా పేరు prawin, మీరు చూస్తున్నారు prawin TV. So మనతో పాటు ఉన్నారు నా ఫ్రెండ్. ఆయన డీటెయిల్స్ అయితే డిస్క్లోజ్ చేస్తలేను, ఎందుకంటే ఆయన ప్రైవసీ లైఫ్ చెదిరిపోకూడదు అని చెప్పేసి. సో ఆయన one of the employee for some companies. So ఆయన డీటెయిల్స్ అయితే ఫుల్గా చెప్పదలుచుకోలేదు. అండ్ ఫేస్ బ్లర్గా ఉండడం వల్ల మీరు ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కిందకే కన్సిడర్ చేసుకోండి. ఎందుకంటే ఆయన లైఫ్లో ఆయన ఎక్స్పీరియన్స్ అయిన విషయాలు, ఇష్యూస్, వేరే వాళ్ళ లైఫ్లలో చూసిన ఇష్యూస్ అవన్నీ బేస్ చేసుకొని ఆయనతో మాట్లాడుతున్నప్పుడు వర్త్ ఆఫ్ ఇట్టే అనిపించింది. But end of the day వచ్చేసేసి సొసైటీలో ఆయనకు కూడా ఒక జాబ్ ఉంటుంది, దానికి సంబంధించిన పర్సనల్ ఉంటాయి కదా. సో ఆ ఇష్యూస్ వల్ల నేను వీటిని పూర్తిగా డిస్క్లోజ్ చేయకుండా చెప్తున్నాను. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. స్టార్టింగ్ టు లాస్ట్ వరకు చూడండి ఖచ్చితంగా. ఆ తర్వాతనే మీరు ఏదైనా ఫైనాన్షియల్ డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. అంతవరకు మీరు మధ్యలో చూసి డిస్క్లోజ్ కాకండి. ఈ వీడియో మధ్యలోనే చూసేసి డెసిషన్ తప్పుగా తీసుకొని వర్కౌట్ చేయకండి. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సో అన్న, మామూలుగా మీరు ఇంటి దానిది లోన్ తీసుకునేటప్పుడు నాకు ఒక టెక్నిక్ చెప్పారు, మళ్ళీ అది ఒకసారి మా ఆడియన్స్ కోసం చెప్పగలుగుతారా?
Of course. ఇప్పుడు మ్యాక్సిమం బ్యాంక్స్ అన్నీ కూడా ప్రాపర్టీ వాల్యుయేషన్లో 80% లోన్స్ వస్తుంది.
అవును.
బట్ ఏంటి అంటే 80% లోన్ తీసుకోండి, బట్ 40% ఆఫ్ క్యాష్ మనం లిక్విడ్ క్యాష్ మన చేతుల్లో ఉండాలి. అంటే మనం ఏదో ఇప్పుడు లోన్ వస్తుంది, 10 లక్షలు ఇల్లు తీసుకుంటాము, 2 లక్షలు నా దగ్గర క్యాష్ ఉంది, 8 లక్షలు నేను లోన్ తీసుకుంటున్నానని చెప్పి వెళ్ళకుండా అట్లీస్ట్ 10 లక్షల ప్రాపర్టీ నువ్వు కొంటున్నావు అంటే 4 లక్షల రూపాయలు నీ సొంత అమౌంట్ అయ్యి ఉండాలి.
ఓకే.
మిగతా 8 లక్షలు తీసుకో, ఆ 2 లక్షల రూపాయలు కూడా దాంట్లో అట్లీస్ట్ కొంత అమౌంట్ నెక్స్ట్ ఈఎంఐస్ నువ్వు కట్టినా కట్టలేకపోయినా ఆ అమౌంట్ అనేది ఈఎంఐస్కి ఫిల్ఫిల్ అయ్యే విధంగా సేవింగ్లో పెట్టుకో.
ఓకే, అవునులేండి. ఎందుకంటే ఆటోమేటిక్గా ఇన్ కేస్ జరగరానివి ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే కూడా బ్యాకప్ ఉంటుంది.
ఏదైనా జరిగిందనుకో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన మనిషి ఉన్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన పెరాలసిస్ వచ్చి పడిపోయింది.
ఓకే.
ఆయన ఏంటంటే ఒకటేసారి 35 lakhs loan తీసుకుని నా దగ్గర ఉన్న 5 lakhs పెట్టేసి ఇల్లు తీసుకుంటున్నాను అని చెప్పి 40 lakhs పెట్టి ఇల్లు తీసుకున్నాడు. పెరాలసిస్ వల్ల 3 months bed rest,
okay.
అది పార్షియల్ పెరాలసిస్ అనమాట. తర్వాత మళ్ళీ ఆ 3 months కూడా ఇంట్లో ఫైనాన్షియల్ నీడ్స్ అయిపోయింది, ఎక్కడ లేదు, ఆయన సేవింగ్స్ లేవు, వచ్చిందంతా నాకు ఇల్లు ఉంది ఇల్లు ఉంది అని చెప్పేసి పెట్టుకున్నాడు. 6 months ఆయన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఈవెన్ 20% ఆయన పెట్టాడు, 80% లోన్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ అనుకోవచ్చు, లేదంటే 6 months ఇంట్లో అయిన ఖర్చులు అనుకోవచ్చు. అవన్నీ తీసుకుంటే ఆయన కొన్న దానికంటే తక్కువ ఆయనకు అప్పులన్నీ తీరిపోయిన తర్వాత కూడా ఆయన మళ్ళీ అప్పు చేసి ఇల్లు ప్రీక్లోజ్ చేసి అమ్మేయాల్సి వచ్చింది.
అంతేలేండి, ఇంకా తప్పదు. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా ఇప్పుడే లాస్ట్లో ఉన్నాడు, ఇంకా లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఉన్నాయి కదా అని చెప్పేసి ఆయన తీసుకున్నాక దాదాపు 2 yearsలో ఇల్లు అమ్మేసుకొని చాలా ఇబ్బంది పడ్డాడు. అదే ఒకవేళ 40% ఆయన ఉండింటే 20% ఆయన సేవింగ్స్లో ఉంటాయి. అంటే అట్లీస్ట్ కొద్ది వరకు కొద్దిగా 3 months 4 months కూడా ఈఎంఐస్ అనేది ఉండింటే ఆయనకి లేట్ ఫీజులు అనేవి తగ్గిపోయేది.
అంతేలేండి. సిబిల్ స్కోర్ మీద ఎఫెక్ట్ పడదు.
సిబిల్ గురించి ఇక్కడ లేదు. ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీ పొజిషన్ కూడా లేదు కదా.
Exactly right.
ఈ 3 మంత్స్లో ఆయన ఏదైనా అప్రూవ్ ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ పిఎఫ్ అప్లై చేసుకోవడము, లేకుంటే వేరే ఏదైనా జరిగినా కూడా, లేదంటే ఆయన ఆఫీస్ నుంచి ఏదైనా హెల్ప్ వచ్చినా కూడా కొద్ది వరకు క్యూర్ అయ్యేది.
అడ్వాన్స్ లోన్ అమౌంట్లో వచ్చేది.
సో అలా ఆయన ఈ 3 మంత్స్ కొద్దిగా ఈ ఊరట ఉండింటే, ఆయన సేవింగ్స్ అనేది ఆగింటే ఆయన టోటల్ ఇల్లు అమ్ముకునే సిచ్యువేషన్ అయితే ఉండేది కాదు.
అంతేలేండి.
ఇప్పుడు ఆయన 3-4 మంత్స్ ఈఎంఐ పే చేయకుండా ఇల్లు అమ్మేసుకున్నాడు, ప్రీక్లోజ్ చేసుకున్నాడు. ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత అయినా మనం చేసుకుందాము అంటే సిబిల్ డౌన్లో ఉంది. అప్పటి వరకు లోన్స్ ఎక్కడ తీసుకోలేదు, ఎందుకంటే ఇంకా నాకు లోన్స్ ఏవి వద్దు, నాకు ఇంకా అవసరం లేదు అనుకున్నాడు.
మళ్ళీ వర్కౌట్ చేయలేదు.
కానీ సిచ్యువేషన్ ఏంటి అంటే ఆయన గోల్డ్ అమ్మేసి ఇల్లు తీసుకున్నాడు.
బా
సో ఆయన గోల్డ్ వెళ్ళడానికి కూడా లేదు, అమౌంట్ గోల్డ్ లోన్కి వెళ్ళడానికి కూడా లేదు.
ఓకే.
పర్సనల్ లోన్కి వెళ్దాము అంటే శాలరీలో ఆల్రెడీ ఈయన హోమ్ లోన్ తీసుకున్నాడు,
లిమిట్ వాడేసింటారు. అచ్చా! ఓకే.
ఇంకోటి లోన్స్ ఇచ్చేది ఏంటంటే మీ శాలరీలో బేస్ చేసుకొని, మీకు వచ్చే శాలరీలో బేస్ చేసుకొని ఇంత పర్సెంట్ వరకు మీకు లోన్స్ ఇవ్వగలుగుతాం, ఇంత పర్సెంటే మీకు చేయగలుగుతాం అని చెప్పేసి అంటారు.
అవును. యాహ్!
ఆ పర్సెంట్లోనే నేను లోన్ తీసుకున్నాడు.
ఇంగ ఈ ఉన్న అమౌంట్ ఆల్రెడీ ఖర్చయిపోయుంటది ఫ్యామిలీ ఇష్యూస్ కోసం.
హాస్పిటల్ ఎక్స్పెన్సెస్కి వెళ్ళిపోయింది.
యాహ్!
ఇప్పుడు ఆయనకున్నది ఒకటే situation, house sale, property sale చేశాడు, అప్పు తీర్చుకున్నాడు, మళ్ళీ బాడిగ ఇంటికి వచ్చేసాడు.
హ్మ్. జీరో నుంచి మొదలుపెట్టాలి మళ్ళీ.
మళ్ళీ జీరో నుంచి మొదలు పెట్టుకోవచ్చు
ఒక్కొక్కసారి మైనస్‌లో అయ్యుండొచ్చు ఇది. పర్సన్ టు పర్సన్ మారిపోతది.
అప్రాక్స్, అంతే.
ఎందుకంటే బయట అప్పు చేసేసి ఫస్ట్ ఇది అయిపోగొట్టేద్దాం అనుకున్న వాళ్ళు ఉండిండొచ్చు.
సో మనకు లోన్ వస్తుంది కదా అని చెప్పేసి తీసేసుకొని పెద్ద ఇల్లు తీసుకోవాలని లేదు.
హ్మ్.
ఏదైనా సరే తీసుకుంటున్నాము అంటే 40% అమౌంట్ మనదై ఉన్న ధైర్యంతోనే తీసుకున్నాను తప్ప, లోన్ వస్తుంది నాకు ఎలిజిబిలిటీ ఉంది అని తీసుకున్నారు అంటే
హ్మ్. వడ్డీ పడతది. ప్లస్ ఇష్యూస్ అయితది.
ఫైనాన్షియల్గా ఈయన మంత్లీ మంత్లీ శాలరీ మొత్తం ఈఎంఐకే కట్టాల్సి వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. రైట్.
వస్తుంది, నాకు ఎలిజిబిలిటీ ఉంది, అరే నాయన నాకు ఫ్రెండ్స్తో చెప్పుకోవడానికి నేను ₹1 కోటి పెట్టి ఇల్లు కొన్నాను రా.
హ్మ్.
5 నెలల తర్వాత వాడు ఈఎంఐ కట్టుకోవడానికి రే కొద్దిగా అమౌంట్ అప్పు ఉంటే ఏంటారు ఆటోమేటిక్గా, అంతే.
ఈఎంఐ అయిపోయిన వెంటనే మళ్ళీ ఇస్తాను రా అంటాడు. హ్మ్.
5 నెలల టైం అయిపోయింది, ఆయన శాలరీస్ మొత్తం కట్టేశాడు, ఇంటి ఖర్చులు కావాలి కదా మనుషులకి, రే అమౌంట్ కొద్దిగా అవసరం ఉంది పంపి, నీకు శాలరీ రాగానే ఇస్తా.
ఇంట్లో మనుషులకు మెడిసిన్స్ ఉన్నాయంటే మెడిసిన్స్.
శాలరీ ఈఎంఐకి కడతాడా ఫ్రెండ్కి ఇస్తాడా?
ఫ్రెండ్ కాబట్టి కొంచెం ఇగ్నోర్ చేస్తాడు స్టార్టింగ్‌లో.
అంతే
తర్వాత మళ్ళీ ఫ్రెండ్ కూడా శత్రువు అయితాడు.
అంతే. సో ఇండైరెక్ట్గా ఫైనాన్షియల్ నీడ్ నీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నీకు దూరం చేస్తుంది.
కరెక్టే. బాధాకరమైన విషయం అయితది అది మొత్తం. ఏదో చేయాలనుకోని పోయి లైఫ్‌లో ఏదో ముందుకెళ్ళాలనుకోని 10 అడుగులు వెనక్కేస్తాం.
సో ఇప్పుడు శాలరీ బాగా వస్తుంది అని చెప్పేసి అనుకుంటాము, శాలరీ మీద డిపెండ్ అయి ఉంటాము.
హ్మ్.
శాలరీ డిపెండ్, ఇప్పుడు కరోనా టైంలో ఎంతమంది ఐటీస్ ఎంప్లాయీస్ బయటకు వచ్చేసినారు.
అబ్బా! చాలా మంది. అసలు ఆ టైంలో నేనైతే డాక్టర్స్‌ని చూసాను గదా! డాక్టర్ల దగ్గర అంటే కోవిడ్ టైంలో ఒక డాక్టర్‌కి పీఏగా వర్క్ చేశానన్న. నాకనిపించింది చావుకు భయపడిన వాళ్ళు, ఫ్యామిలీని కేర్ తీసుకున్న వాళ్ళు, ఆ పర్సన్ ఎఫెక్ట్ అయ్యే లోపల ఫ్యామిలీ రోడ్డు మీదకొచ్చింది. అండ్ that two ఏంటంటే కోవిడ్ టైంలో ఒక చూసినాను, ఫ్యామిలీలో అందరు చనిపోయినా ఒక అబ్బాయి బతుకున్నాడు. అది ఇంకో నరకం. వాడికి ఏం అప్పులున్నాయో తెలీదు. ఎవరు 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 అప్పులు తీసుకున్నారో తెలీదు. ఎవరు అప్పులు ఇచ్చినారో కూడా తెలీదు.
తెలుసు.
నేను ఆ టైంలో ఇప్పుడు మీ ఫాదర్ నా దగ్గర అప్పు తీసుకున్నాడు బాబు అని వచ్చి అడిగితే ఏం చెప్పాలి? అది నిజమో కాదో తెలీదు, అబద్ధమో తెలీదు. ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది.
అవును.
కోవిడ్ లాంటి సిచ్యువేషన్ అయితే మళ్ళీ ఇంకోసారి అయితే రాకూడదని కోరుకుంటున్నాను. బట్ ఇంటి సమస్య కాడికి వచ్చినప్పుడు ఎక్కడి నుంచో ఎక్కడికో పోతుంది topic. But end of the day వచ్చేసేసి ఇంటి కాడికి వచ్చినప్పుడు నాకైతే ఇది నేను తీసుకునేటప్పుడు ఖచ్చితంగా పాటించే విషయం చూడండి ఇదైతే.
ఇంటి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు రికవరీ వాళ్ళు ఉన్నారు, ఇంటి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు కస్టమర్కి సపోర్ట్ చెప్పడానికి లేదు, పైన టీం వాళ్ళకి చెప్పడానికి లేదు.
అవును, వాళ్ళ స్ట్రెస్ వాళ్ళది ఉంటది.
కంపల్సరీ. ఇప్పుడు కస్టమర్ చూస్తాము, ఎందుకు నువ్వు కస్టమర్ దగ్గర ఎందుకు ఇది చేయలేకపోతున్నావు, కనీసం కస్టమర్కి ఏదైనా సజెషన్ ఇవ్వచ్చు కదా అంటే, ఈడ ఏదైనా పే చేయడానికి వీలుంది అంటే కస్టమర్కి మనం సజెస్ట్ చేయడానికి ఉంటుంది.
సార్ ఇలా పలానా ఎక్సెప్షన్ దొరుకుతుంది చూడండి అని
ఇది కట్టేసుకోండి. ఆయన ఫైనాన్షియల్ స్టేటస్ అట్లీస్ట్ minimum చేయడానికి వీలైతే కస్టమర్ ఆటోమేటిక్గా చేస్తాడు.
అవునులేండి. ఇప్పుడు ఫర్ సపోజ్ కస్టమర్ ఉన్నాడు, ఈఎంఐ పే చేయలేదు ఒక 2 మంత్స్ది, వచ్చి చెప్తాడు సార్ గోల్డ్ లోన్ అయితే ఇప్పుడు మీరు ఇది తీసుకొని ఇట్లా వర్కౌట్ చేసి మళ్ళీ ఈఎంఐ
ఇది చేసుకోండి. మీరు ఈఎంఐ ఇది పే చేసుకున్నారంటే గోల్డ్ లోన్ మీకు 6 మంత్స్ టైం ఉంటుంది కదా, 6 మంత్స్ తర్వాత మీరు ఈఎంఐ ఇంట్రెస్ట్ ఒకటి పే చేసి గోల్డ్ రెన్యూ చేసుకోండి.
గోల్డ్ తెచ్చేసుకోవచ్చు.
రెన్యువల్ అన్నా చేసుకోండి, లేకుంటే విత్ డ్రా అన్నా చేసుకోండి.
అంతేలేండి. ఇప్పుడు అది గోల్డ్ కూడా తాకట్టు పెట్టి తెచ్చి ఉంటే మాత్రం ఇంకేం చేయలేం. ఇల్లు అనేది చిన్న కాన్సెప్ట్ అయితే కాదు కదన్న అసలు.
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, రెండు ఒకటేసారి జరుగుతాయి.
<laughs> ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు.
అంతే.
ఓకే.
ఒకటేసారి జరిగింది అంటే రెండోసారి ఇబ్బందుల్లోనే. అంటే అది చాలా వరకు ఒకటేసారి రెండిండ్లు మూడిండ్లు కట్టేసే ఒక లైఫ్ స్పాన్లో రెండిండ్లు మూడిండ్లు కట్టే వాళ్ళు లేరు.
అబ్బా! రైట్ అన్న.
కంపల్సరీ మ్యాక్సిమం 100% తీసుకున్నామంటే దాంట్లో ఏ 20 పర్సన్స్కో 20 మెంబర్స్కో ఆ సిచ్యువేషన్ ఉంటుంది తప్ప 80% నీకు రెండో ఇల్లు కట్టే ఛాన్స్ అయితే చాలా వరకు తక్కువ. ఉన్న ఇంటిని రెనోవేట్ చేసుకోవచ్చు, లేదా ఉన్న ఇంటిని పైన ఫ్లోర్ లేపొచ్చు. అంతేగాని ఇంకో ప్లేస్ ఇల్లు తీసుకొని ఇంకో ఇల్లు కొంటాం ఇంకో ఇల్లు కొంటాం అనేది అయితే 20% మాత్రమే అప్లికబుల్ ఉంటుంది. మిగతా 80%కి ఛాన్సే లేదు.
సైలెంట్ అయిపోయింటారు అప్పటికే.
అప్పుడు ఒక ఇల్లు కట్టేసరికి అయిపోయింది అది.
చెరుకు రసం పిప్పి తీసిన తర్వాత పిప్పి ఎట్టు ఉంటది అట్లా తింటాడు.
అంతే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక పర్సన్ ఒక ఇల్లు కొనాలా అంటేనే చాలా వరకు ఇబ్బంది. వాళ్ళ తాతల ముత్తాతల ఆస్తులు ఏమన్నా ఉంటే తప్ప రెండిండ్లు మూడిండ్లు అయితే ఇప్పుడు కొనే నీవు మన జనరేషన్ వల్ల అసలు కొనే సిచ్యువేషన్ లేదు.
యాహ్ అన్న, రైట్. అండ్ ఇప్పుడు ఫర్ సపోజ్ అన్న, నేను మీరు చెప్పే దాంట్లో ఒక చిన్న కరెక్షన్ అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇల్లు కొన్నాను, మీరు అన్నట్టు 40% పెట్టుకున్నాను, వర్కౌట్ చేస్తున్నాను, 20% వేరే సడన్ ఎక్స్పెండిచర్ మెడికల్దే, సో నేను హ్యాండిల్ చేయలేను. నేను పైన ఒక అంటే ఇప్పుడు నాది ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో నేను కట్టుకున్నాను, పైన స్లాబ్ వేసేసి ఇంకోటి ఇంకోటి చేసేసి ఒక 2 ఫ్లోర్స్ పైన వేసేసి 4 హౌసెస్ చేసినా అనుకుందాం.
ఓకే,
సో ఇప్పుడు అది రెంట్ దాని నుంచి ఇట్లా వర్కౌట్ చేయడానికి ఉంటుంది కదా నాకు స్కోపు.
ఉంటుంది. ఇప్పుడు నేను అదే అన్నాను మీకు ఇందాక, ఈఎంఐ అమౌంట్ 60% వేరియేషన్.
ఇప్పుడు నీకు హోమ్ లోన్ ఉంటుంది. హోమ్ లోన్కి నువ్వు ఆల్రెడీ ఒకటి తీసుకున్నావు. నీకు 4 పోర్షన్లు వేసావు. నీ హోమ్ లోన్ ఎంత ఉంటుంది? EMI for example 30,000 40,000 వస్తుంది.
అవును, మంత్లీ ఈఎంఐ.
నీకు ఆ ఏరియాలో సిచ్యువేషన్ని బట్టి కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క పోర్షన్కి నీకు 10,000 వచ్చేస్తుంది.
అవును, డిపెండ్స్ ఆన్ ఏరియానే.
Area.
Correct. Yeah,
కొన్ని ఏరియాస్లో 3,000 4,000 రెంట్ కూడా రాదు.
అవును.
4 పోర్షన్లు కలిపితే కూడా నీకు 12,000 కంటే ఎక్కువ రాదు.
దానికి మనం ఇంకా డబ్బులు ఎక్కువ పెట్టింటాము.
అప్పుడు ఏం చేస్తావు? నీకు ఇంకోటి ఏంటంటే నీకు సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకు అది ఎలాగైనా పే చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకోటి ఖచ్చితంగా మంత్లీ రెంట్ నీకు 5వ తారీఖే ఇస్తాడని గ్యారంటీ లేదు, 10వ తారీఖు వచ్చేయచ్చు.
అదొకటి ప్రాబ్లం కూడా ఉంది. యా,
నీకు ఈడ 5వ తారీఖు ఈఎంఐ డేట్ ఉంటుంది. అప్పుడు ఏంటి సిచ్యువేషన్?
తిప్పలు పడాలా.
సో ఎప్పుడైనా సరే నీ కాన్సెప్ట్ ఇదే, నువ్వు ఏ ప్రాబ్లం అయినా తీసుకో, ఏ లోన్ అయినా తీసుకో, 40-60 క్యాలిక్యులేషన్ చేసుకో,
40% బ్యాకప్ పెట్టుకొని లోన్కి దిగాల.
అంతే,
ఒకవేళ ఆఫ్ కోర్స్ లేండి, ఇప్పుడు అట్లా ఉన్నాము అంటే ఇండ్లను వదులుకోవడానికి కూడా స్కోప్ ఉండదు. అట్ the same time ఏదున్నా కానీ ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గి ఉంటుంది కాబట్టి ఎఫెక్ట్ తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది.
యా,
నీకు బిజినెస్ చేయాలన్నా లోన్ తీసుకోవాలన్నా 60-40 క్యాలిక్యులేషన్ మ్యాండేటరీ. అది నాకు ఇప్పటివరకు నేను అంత చూసి తెలుసుకున్న దాంట్లో, చూసిన దాంట్లో 60-40 క్యాలిక్యులేషన్ అంటే 40 ఓన్ 60 లోన్.
మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్. యా, నైస్ అన్న, చాలా బాగా చెప్పారు. సో చూసారు కదండి, ఇది వాళ్ళ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ఫైనాన్షియల్గా ట్రబుల్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ కొత్త ఇల్లు కట్టుకోవాలి, కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ prawin సైనింగ్ ఆఫ్.